శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలను మీకు అందరికీ నమస్కారం అండి. సౌందర్యలహరిలో ఈరోజు మనం ఇరవై రెండో శ్లోకానికి వచ్చాం. ఈ ఇరవై రెండో శ్లోకం అత్యంత విలువైన శ్లోకం. ఇది అందరూ నిత్యపారాయణం చేయదగ్గ శ్లోకం, అద్భుతమైన శ్లోకం ఇది. భవానీ త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం. ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదా. భవానీ త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం. ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదా. అమ్మవారికి హారతిస్తున్నారు ఈ శ్లోకం. భవానీ, అమ్మవారిని ఆదిశంకరాచార్యులు గారు భవానీ అని పిలుస్తున్నారు. భవానీ త్వం నీవు, దాసే మయి వితర దృష్టిం సకరుణాం. అమ్మా ఓ భవానీ, సకరుణాం దయతో కూడినటువంటి దృష్టిం నీ చూపును, నీ దయగల చూపును వితర ప్రసరింపజేయము. మయి నాయందు, నాయందు నీ యొక్క దయగల చూపు ప్రసరింపజేయము. నేనెవణ్ణి? దాసే మయి, అమ్మా నేను నీ దాసుణ్ణమ్మా, అమ్మా నేను నీ దాసుణ్ణి, అటువంటి నా మీద నీ దయగల చూపు ప్రసరింపచేయవమ్మా అని ఒక భక్తుడు అమ్మవారిని అడగాలనుకున్నాట.
అడగాలనుకుంటున్నాడు, ఇంకా అనలేదు, అడగాలని అనుకుంటున్నాడు మనసులో. రెండు మాటలు మాత్రమే బయటకు వచ్చాయి. భవానీ పిలిచాడు అమ్మవారిని, త్వం నీవు అని మాత్రమే అన్నాడు. మిగతా మాటలంతా మనసులోనే ఉన్నాయి. ఏమున్నాయి? నేను నీ దాసుణ్ణి, దాసుణ్ణైన నా మీద నీ కృపా కటాక్ష వీక్షణాన్ని ప్రసరింపచేయవమ్మా అని ప్రార్థిస్తున్నాడు ఆ భక్తుడు. ఇతి స్తోతుం వాంఛన్, ఇది ఈ విధంగా స్తోతుం sthotram చేయాలని వాంఛన్ కోరికతో, యహ ఎవడైతే ఏ భక్తుడైతే అలా కోరుకుంటున్నాడో వాడు కథయతి పలుకుతున్నాడు. ఏం పలుకుతున్నాడు? భవానీ త్వం, ఈ రెండు మాటలే పలికాడు, మిగతా వాక్యం కంప్లీట్ కాలేదు. రెండు మాటలే, భవానీ త్వం ఇతి, భవానీ త్వం అని రెండు మా పదాలు మాత్రమే పలికాడు. నోట్లోంచి బయటకు రెండే వచ్చాయి. మనసులో అంతా ఏముంది? నేను నీ దాసుణ్ణి, నీ దయగల చూపు నా మీద ప్రసరింపచేయవమ్మా అనే మాట ఇంకా నాలిక బయట దాటి రాలేదు, నోరు దాటి బయటికి రాలేదు, మనసులో ఉంది ఇంకా. బయటకేమన్నాడు? భవానీ అమ్మా అని పిలిచాడు. త్వం నీవు అని అయిపోయాడు. ఇంక తర్వాత మాట రాలేదు. మనసులో ఏమనుకుంటున్నాడు? నేను నీ దాసుణ్ణి, నా మీద నీ దయగల చూపు ప్రసరింప చేయవమ్మా అని అడుగుతున్న, అడగాలి అని అనుకున్నాడు. కానీ పలికిందే మాటలు? రెండే రెండు పలుకులు పలికాడు. భవానీ త్వమితి, భవానీ త్వం అని రెండు మాటలు మాత్రమే ఆ నోట్లో నుంచి బయటకు వచ్చాయి. మిగతా మాటలంతా గొంతు లోపలే ఉన్నాయి, ఇంకా బయటికి రాలేదు అసలు, అడగలేదు అసలు. కానీ అమ్మవారు ఏం చేశారట? తదైవ అలా అంటున్నప్పుడే అటువంటి వాడికి త్వం నీవు, ఆదిశంకరాచార్య చెప్తున్నాడు అమ్మవారితో, అమ్మ నీవు అటువంటి వాడు అట్లా అంటున్నప్పుడే, ఎట్లా తస్మై అటువంటి వాడు, ఎటువంటి వాడు? భవానీ త్వం అనే రెండు పదాలు మాత్రమే అంటున్నటువంటి వాడిని దిశసి నిజ సాయుజ్య పదవీ, మా వాడికి నీ సాయుధ్యాన్ని ఇచ్చేసావు తల్లి, మోక్షం ఇచ్చేసింది అమ్మవారు వాడికి. దిశసి ఇచ్చేసింది. ఏమి ఇచ్చేసింది? సాయుధ్య పదవి, మోక్షం ఇచ్చేసింది అమ్మవారు. ఇవ్వంగానే ఏమైపోయింది? ముకుంద బ్రహ్మేంద్ర, ముకుంద ఆ విష్ణుదేవుడు, బ్రహ్మ ఆ బ్రహ్మదేవుడు, ఇంద్ర ఇంద్రుడు, వాళ్ళు కిరీటాలు పెట్టుకొని వచ్చి దగ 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 మెరిసిపోయే రత్నాలతో మాణిక్యాలతో చేయబడిన కిరీటాలు పెట్టుకొని వచ్చి వాళ్ళు అంతా వచ్చి వరుసగా నిలబడ్డారు. నిలబడితే తల వంచి నమస్కరిస్తున్నారు అమ్మవారికి. అందరూ నమస్కరిస్తుంటే వాళ్ళ యొక్క కిరీటాల యొక్క కాంతులు వచ్చి అమ్మవారి పాదాలకు అంత వరుసగా ఇట్లా నిలబడ్డారు. తలలు వంచి ఒకేసారి నిలబడ్డం వల్ల వాళ్ళ యొక్క కిరీటాల యొక్క కాంతి అంతా వరుసగా హారతి ఇస్తున్నట్టుగా నిలబడిందట, హారతి ఇస్తున్నట్టుగా ఉందట. దృశ్యం చూపిస్తున్నట్టు అండి. అమ్మవారి దగ్గరికి బ్రహ్మ విష్ణు రుద్రులు మా అందరూ దేవతా సమూహం అంతా వచ్చున్నారు. వచ్చి వాళ్ళంతా వరుసగా నిలబడి ఉన్నారు అమ్మవారి పాదాల దగ్గర. ఎలా నిలబడినారట? తలలు వంచి నమస్కరిస్తున్నారు. ఆ తలలకంతా కిరీటాలు పెట్టుకున్నారు. ఆ కిరీటాల యొక్క కాంతి ఎలా ఉంది? స్ఫుట మాకుట స్ఫుట, బాగా మెరిసిపోతున్నాయి ఆ యొక్క కాంతి. వాళ్ళు పెట్టుకున్న మకుటాలు, కిరీటాలు, వాళ్ళ కిరీటాల యొక్క కాంతి ఎలా ఉందట? దగ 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 మెరిసిపోతుంది. ఆ మెరిసిపోయే కాంతి అమ్మవారి పాదాల మీద పడుతుంది. పడుతుంటే అప్పుడు నీరాజిత పదాం, ఒక హారతి ఇస్తున్నారా అన్నట్టుగా ఉందట. వాళ్ళ కిరీటాలతో వాళ్ళ తలలు వంచి చూస్తుంటే ఇటు నుంచి ఇట్ట నేరుగా ఇట్లా ఉన్నారు, అంటే ఒక దీపం వెలిగించినట్టుగా హారతి ఇస్తున్నట్టుగా ఉందట. వాళ్ళ కిరీటాల యొక్క కాంతులే, అక్కడేమి హారతి కర్పూరం ఇవ్వలేదు, కానీ వాళ్ళు నిలబడిన తీరు, వాళ్ళ యొక్క కిరీటాల యొక్క కాంతి అంతా కలిసి అమ్మవారికి హారతిస్తున్నదా అన్నట్టుగా ఉందట. అటువంటి హారతిని ఆ భక్తుడు పొందాడట. అది చెప్తున్నాడు. ఏ భక్తుడు పొందాడు? భవానీ త్వమని రెండు మాటలే పలికినవాడు, మిగతా బా భాష అంతా లోపలే ఉంది. అటువంటి వాడికి అటువంటి భాగ్యం కలిగిందట. ఇది సాధ్యమా అంటే భక్తులకు సాధ్యమే. అందుకే చెప్తున్నాడు, ఇంత చక్కగా చెప్పేశాడు. భవానీ త్వం దాసీమయి, భవానీ త్వం నీవు అని మాత్రమే అన్నాడు. ఇంకేం మాట నోట్లోంచి రాలా భక్తుడికి. అంతకుమించి మాట్లాడడానికి మనసులో కోరిక చాలా బాగా తీవ్రంగా ఉంది, కోరికేమో తీవ్రంగా ఉంది, కానీ మాట అమ్మవారిని చూస్తుండగానే భవానీ త్వం అన్నాడు. కానీ లోపల భావం ఏముంది అతనికి? నేను నీ దాసుడినమ్మా, నా మీద నీ దయగల చూపు ప్రసరింప చేయవమ్మా అని అర్థించాలని తీవ్రమైన కోరిక ఉంది. అది మనసులో అనుకుంటున్నాడు, కానీ బయటికి రావడంలే. అదొక్క మాట రెండు మాటలు బయటకు వచ్చాయి.
దానికి అమ్మవారు వాడికి మోక్షం ఇచ్చేశారు. ఆ మోక్షం కూడా ఎటువంటిది? తనలో కలిపేసుకున్నారు. కలిపేసుకున్నారు కాబట్టి దేవతలంతా వచ్చి హారతిస్తున్నారంటే అర్థమైంది, దేవతా సమూహం అంతా అమ్మవారి పాదాలకు నమస్కరిస్తారు తలలు వంచి. కానీ వీడెక్కడున్నాడు? అమ్మవారు లోపల కలిసిపోయినాడు, అమ్మవారు ఒళ్ళో కూర్చోన్నాడు. అమ్మవారి ఒళ్ళో కూర్చో, నా ఒళ్ళో ఒక బిడ్డ ఉన్నారు, నాకు హారతి ఇస్తే ఆ బిడ్డ కూడా ఇచ్చినట్టు అవుతుంది కదా. అలా అమ్మవారిలో కలిసిపోయినాడు వాడు. అందువల్ల అమ్మవారికి ఇచ్చిన హారతి వాడికి ఇచ్చినట్టుగా అయిపోయింది. అది కూడా ఏంది? బ్రహ్మాది దేవతలు వాళ్ళు ఇచ్చారట, మామూలు వాళ్ళు కాదు. ముకుంద బ్రహ్మేంద్ర, ముకుందుడు మోక్షం ఇచ్చేటువంటి ఆ విష్ణుమూర్తే ఆయన బ్రహ్మ ఇంద్రుడు మొదలైన దేవతా సమూహం అంతా వచ్చి నిలబడి అమ్మవారి దగ్గర నిలబడి పాదాలకు హారతి ఇచ్చారు. నీరాజనం ఇస్తున్నారట. నీరాజనం దేంతో ఇస్తున్నారు? వాళ్ళు పెట్టుకున్న కిరీట కాంతులతో ఇస్తున్నారు. నిజానికి హారతి ఇక్కడ ఇవ్వడం లేదు, కానీ అంత గొప్ప వాళ్ళంతా వచ్చి తలలు వచ్చి నిలబడ్డప్పుడు వాళ్ళ వరుసగా నిలబడడం వల్ల, వాళ్ళ యొక్క కిరీటాల్లో వాళ్ళ తలలు వంచి నిలబడడం వల్ల ఆ తలలు వంచినటువంటి ఆ కిరీటాల్లోంచి వచ్చే కాంతి అంతా వచ్చి అమ్మవారికి హారతి ఇస్తున్నట్టుగా ఉంది. అది ఆ హారతుడు ఎలా ఉంది? వాడికి కూడా ఇస్తున్నట్టుగా అయిపోయిందట. అంత గొప్పగా ఉందట. ఆ దృశ్యాన్ని మనకు చూపిస్తున్నాడు చూడండి. మనం ఎక్కడే కూర్చోం, మనం ఎక్కడికైనా పోయామా? మనం మణిదీపానికి వెళ్ళిపోయాం. మణిదీపంలో అమ్మవారికి విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు, ఇంద్రుడు మొదలైన దేవతా సమూహమంతా వచ్చి వాళ్ళ యొక్క భార్యలతో సహా వచ్చి నిలబడి హారతులు ఇస్తున్నారు. హారతి ఇవ్వడంలా తల వంచి నిలబడినారు అంతే వాళ్ళు. అది కూడా ఎక్కడ? అమ్మవారి పాదాల దగ్గర. మనం ఎక్కడికి వెళ్ళిపోయాం? మణిదీపానికి వెళ్ళిపోయాం. వాళ్ళందరూ తలలో వంచుకొని కనిపిస్తున్నారు, వాళ్ళ కిరీటాలు కనిపిస్తున్నాయి. ఆ కిరీటాల్లో ఉండే రత్న కాంతుల యొక్క ఆ మణుల యొక్క కాంతి మనకు బాగా కనిపిస్తుంది. ఆ కాంతితో ఏం చేస్తున్నారు వాళ్ళు? వాళ్ళు ఇవ్వకపోయినా హారతి ఇచ్చినట్టుగా నిలబడినారు. తలలు వంచి నిలబడడం వల్ల వాళ్ళు హారతి ఇస్తున్నట్టుగా ఉంది దృశ్యం. అటువంటి దృశ్యాన్ని మన కళ్ళ ముందు ఆవిష్కరిస్తున్నారు ఆది శంకరాచార్య. ఇది శ్లోకానికంతా అర్థం. కానీ దీంట్లో అసలైన అర్థం వేరే ఉంది. ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, మొదట భవానీ. భవానీ అంటే అమ్మవారిని భవానీ అంటారు. భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారిక, లలితా సహస్రనామం దాంట్లో వ్యాఖ్యానం. అహమిత్యేవ విభావయే భవానీ. మన ధ్యాన శ్లోకాల్లో ఆ పదానికి వ్యాఖ్యానం ఈ శ్లోకం. అహమిత్యేవ విభావయే భవానీ.
దాన్ని కలిపి ఇక్కడ చెప్తున్నారు. ఎలా? భవానీ. భవానీ అంటే భవుని యొక్క భార్య భవానీ. భవుడంటే ఎవరు? శివుడు. ఆ శివుని యొక్క భార్య కాబట్టి ఆయనకి ఏ పేరుంటే అమ్మవారికి అదే పేరు. ఆయనకు భవుడు, అమ్మవారు భవాని, స్త్రీ కాబట్టి భవాని. మరి భవుడు అంటే అర్థమైంది. భవుడు అంటే ఒక అర్థం ప్రకారము సత్రూపం, సత్తుగా వ్యాపించి ఉన్నాడు విశ్వమంతా. మనం భగవద్గీతలో చూసాం కదా మొట్టమొదట సాంఖ్యయోగంలో, సత్తుగా భగవంతుడు వ్యాపించి ఉన్నాడు. సచ్చిత్ ఆనందం, ఆనంద స్వరూపుడు ఆయన. అటువంటి ఆ సత్స్వరూపంగా ఉన్న ఆయనకంటే సత్ అంటే ఉండడం, ఎప్పుడూ ఉండేవాడు, ఎప్పుడూ ఉండే శక్తి అమ్మవారు. కాబట్టి ఆమెకు కూడా భవానీ అని పేరు. ఎప్పుడూ ఉండేవాడు శివుడు, ఎప్పుడూ ఉండేది అమ్మవారు. అది మామూలు అర్థం దానికి. ఇంకొక అర్థం తీసుకుంటే భవ అంటే నీరు, నీటికి శక్తి ఇచ్చే తల్లి భవాని, అది కూడా ఒక అర్థం. ఇవన్నీ మన నామవాచకం ప్రకారంగా వచ్చే అర్థాలు. కానీ మనకి ఈ శ్లోకంలో చెప్తుంది ఆ అర్థం కాదు. నిగూఢమైన అర్థాన్ని పెట్టి పైకి మనకి చాలా సింపుల్గా చెప్తున్నారు శ్లోకాన్ని. అది ఆదిశంకరాచార్యలో ఉండే గొప్పతనం. తర్వాత ఉండే థర్డ్ లైన్ ఫోర్త్ లైన్ బట్టి మనం గెస్ చేయాలి ఈయన ఎందుకు చెప్తున్నాడు ఇట్లా అనేసి. ఊరికే భవానీ త్వమ్మనంగానే ఎవరిన మోక్షం ఇస్తారా? ఇవ్వరు కదా. ఎలా ఇస్తారు అలాగా? సాధ్యమా అది? మనం కూడా అందాం భవానీ త్వం అంటే ఇచ్చేస్తుందా మోక్షం? అది కాదు అక్కడ అర్థం. ఆ భక్తుడు ఎంతటి గొప్పవాడు, వాడి యొక్క కెపాసిటీ ఏంది అసలు ముందు. అందుకనే దాసేమయి, వాడు దాసుడు అనే భావం వాడి మనసులో ఉంది. అది అసలు విషయం. దాసుడంటే దాసుడు అంటే మనం దాస్యభక్తిలో గొప్పవాడెవరు? ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి రా రామభక్తి ఏమాత్రం స్వార్థం లేదు, నిస్వార్థంగా చేశాడు ఆయన. రామ కార్యాన్ని సాధించడంలో ప్రతి అణు దగ్గర ప్రతి దగ్గర ఉన్నాడు ఆయన రామాయణంలో. కానీ ఎక్కడైనా తనకు కొంచెమైనా స్వార్థం ఉందా? అమిత భక్తి తప్ప ఇంకోటి ఏం లేదు. దాసుడు అంటే అర్థమైంది, నిత్యము భగవన్ నామాన్ని వదిలిపెట్టకుండా ఉండేవాడు. అంత గొప్ప భక్తుడు దాసుడు అంటే. అంటే ఈ భక్తుడు ఎటువంటి వాడు? దాస్య భక్తి కలవాడు. అంటే అనునిత్యం అమ్మవారి నామాన్ని వదిలిపెట్టి ఒక ఒక్క సెకండ్ కూడా ఉండలేడు. అంత గొప్ప భక్తుడు అనమాట.
అందుకనే అతడు భవానీ త్వం అనంగానే అనుగ్రహించేసింది. మనలాంటి వాళ్ళు మన వంద సార్లన్నా అనుగ్రహిస్తుందా? మనం అసలు దాసుడు అనే భావన మనకు ఉంటుందా అసలు? వాళ్ళకు దాసుడమనే భావం కాదు, దాస్యాన్ని చేసి చూపిస్తారు. ఒక అర సెకండ్ కూడా అమ్మవారి నామాన్ని అనకుండా వాళ్ళు బతకలేరు. అటువంటి వాడు దాసుడు. అటువంటి దాస్యభక్తి గలవాడు వాడు అంటున్నాడు ఏమని? భవానీ త్వం, అమ్మా భవానీ త్వం నీవు అన్నాడు. ఇప్పుడు రెండో అర్థం ఈ భవానీ పదానికి అవుతాను అని అర్థం. క్రియారూపకంగా తీసుకుంటే ఈ పదానికి అర్థం అవుతాను. అహం ఇత్యేవ విభావయే భవానీ, అమ్మా నువ్వే నేను అగుదును కాక. లలితా సహస్రం అనే పదానికి అర్థం అది. అహం నేనే నీవు అగుదునుగాక, అది అర్థం భవానీ పదానికి. అంటే అవుతాను. ఏమవుతాను? అహం నేను, త్వం నీవు అవుతాను. అవుతాను మామూలు అర్థం భవానీ పదానికి. త్వం అంటే నీవు, నేనే నువ్వు అవుతాను అంటే అహం బ్రహ్మాస్మి, నేనే నువ్వు అయిపోతాను అనేశాడు. ఆ మాట వచ్చింది. త్వం దగ్గర ఆగాడు కదా, తర్వాత పదం లేవు. అంటే అర్థమైంది, అమ్మా నువ్వే నేను అవుతాను అనేశాడు అని అమ్మవారు ఆ అర్థం తీసేసుకున్నారు. తీసేసుకున్నారంటే వాడి స్థాయి అది. వాడు దాస్య భక్తిలో నెంబర్ వన్ స్థానంలో ఉన్నాడు. అందువల్ల వాడి భక్తి అంత గొప్పది కాబట్టి అమ్మవారు ఆ అర్థం తీసుకున్నారు. మామూలుగా భవుడి భార్య అని అర్థం తీసుకోలేదు ఆమె. ఏమర్థం తీసుకుంది? నేనే నీవు అగుదునుగాక అంటే నీలో నేను కలిసిపోదును కాక అని అడిగాడు. అది ఆ దాస్య భక్తిలో ఉన్నవాడు కోరుకుంది మనసులో. అది కూడా మిగతా వాక్యం పూర్తిగా లేదు. నేను నీ దాసుణ్ణి అనే మాట కూడా కంప్లీట్ చేయలేదు. ఊరికే భవానీ త్వం అన్నాడంతే, రెండు పదాలే అనింది. కానీ వాడు అప్పటికే ఆ దాస్య భక్తిలో టాప్ మోస్ట్లో ఉన్నాడు, భక్తుల లిస్టులో టాప్ మోస్ట్లో ఉన్నాడు వాడు. అందుకనే వాడికి అంత విలువ ఇచ్చింది, ఆ మాటకు అంత విలువ ఇచ్చింది అమ్మవారు. భవానీ త్వం అని రెండు పదాలు ఉపయోగించాడు. దాసే మయి, దాసునైనా మయి నాయందు. ఇప్పుడు ఈ శ్లోకాన్ని మనం చదివితే మనం కూడా ఇలా భావించి అమ్మవారితో మాట్లాడుతున్నట్టుగా రచించారు ఆదిశంకరాచార్యులు. అది ఆయన గొప్పతనం. రచించిందేమో ఆయన, భావం చెప్పింది ఆయన, కానీ ఈ భావాన్ని భావించి మనం ఈ శ్లోకాన్ని చదువుకుంటే మనకు కూడా మోక్షం వస్తుంది. మనం ఎంతో కష్టపడి తపస్సు చేసి సంపాదించేదానికన్నా కూడా ఈ శ్లోకాన్ని రోజు ఇంత భక్తిపూర్వకంగా భావం తెలుసుకొని భావిస్తూ చదివితే దీనికి మోక్షం ఇచ్చేంత శక్తి ఉంది ఈ శ్లోకాన్ని. ఎటువంటి కష్టంలో కూడా రక్షిస్తుంది ఈ శ్లోకం, అంత గొప్పది.
కాబట్టి దీన్ని ఎప్పుడు వదిలిపెట్టకూడదు ఈ శ్లోకాన్ని. త్వం దాసే మయి, దాసుణ్ణైనా మయి నాయందు, వితర దృష్టిం సకరుణాం, సకరుణాం మా దయతో గలన దృష్టి నీ చూపు వితర ప్రసరింపచే, నా మీద ప్రసరింపచే అని అన్నాడు. భవానీత్వం రెండు పదాలు ఉపయోగించి అన్నాడు. అది ఆ అర్థం తీసేసుకుంది అమ్మవారు. తీసేసుకొని ఏం చేశారు? ఏతి స్తోతుం వాంఛన్, ఇలాగ sthotram చేయాలి వాంఛన్ కోరుకున్నాడు మనసులో, అంతే కోరుకున్నాడు, ఇంకేం అనుకోలేదు. నేను నీ దాసుణ్ణి, నా మీద నీ దయ దయగల కృపా కటాక్ష వీక్షణ అని నా మీద ప్రసరింపజేయవమ్మా అని ప్రార్థిస్తూ అనాలని అనుకున్నాడు. నోరు దాటి మాత్రం రెండు పదాలే వచ్చాయి, భవానీ త్వం అంతే, అక్కడే అయిపోయాడు. కాబట్టి ఏతి స్తోతుం వాంఛన్, ఈ విధంగా ఆ sthotram చేయాలని కోరుకోగానే కథయతి పలికాడు. ఏమని? భవాని త్వమితి యహ, భవానీ త్వం ఆ రెండు పదాలు పలికాడు. ఇతి అని యహ ఎవడైతే, ఎవడు? ఆ భక్తుడు, ఆ భక్తుడైన వాడు అట్లా అన్నాడు. అంటే తదైవా దానికే, ఆ పలుకులకే, త్వం నీవు, అమ్మా నీవు, తస్మై అటువంటి వాడికి. వాడు ఇంకా అన్ని పదాలు పలకలేదమ్మా, రెండు పదాలే పలికాడమ్మా. అటువంటి రెండు పదాలు పలికితేనే వాడికి ఏమిచ్చావు నువ్వు? దిశసి నిజ సాయుజ్య పదవి, దిశసి ఇచ్చేసావు, సాయుజ్య పదవి ఇచ్చేసిందట. సాయుజ్య పదవి అంటే మనకు మామూలుగా సామీప్యం, సారూప్యం, సాలోక్యం, సాయుజ్యం అని అవి ఉంటాయి మనకు ముక్తి మార్గాలు అవి. ఈ ముక్తి మార్గాల్లో చివరిది సాయుజ్యం. ఇది రావడం చాలా కష్టం, మిగతావి సాధించవచ్చు. సామీప్యం భగవంతుడి దగ్గరగా వెళ్ళచ్చు, సాలు సారూప్యం భగవంతుడి అమ్మవారి యొక్క రూపాన్ని పొందవచ్చు, అమ్మవారి యొక్క లోకంలో అమ్మవారి లాంటి రూపాన్ని పొందవచ్చు, అమ్మవారిలాగా మనము దగ్గర దాకా వెళ్ళచ్చు. కానీ సా సాలోక్యం ఆ మణిదీపాన్ని కూడా వెళ్ళిపోవచ్చు, అది కూడా చేయొచ్చు. సాలోక్యం, సారూప్యం, సాలోక్యం, సాయుజ్యం. సాయుజ్యం అంటే అమ్మవారిలో కలిసిపోవడం. ఇది చాలా కష్టం. ఇది సాధించాడు వాడు. అంటే వాడు ఆ మాట అడిగాడు వాడు. ఇవన్నీ మెట్లు ఎక్కితే కానీ లాస్ట్ కానీ పోలేము సాయుజ్యమయ్యేదానికి. సామీప్యం పోవాలా, సామీప్యం నుంచి సారూప్యానికి వెళ్ళాలా, సారూప్యం నుంచి సాలోక్యానికి వెళ్ళాలా, సాలోక్యం తర్వాత సాయుజ్యం. కానీ వాడు అవి కూడా దాటి అవన్నీ సాధించకుండా డైరెక్ట్గా సాయుజ్యం సంపాదించాడు.
ఎందుకు సాధించాడు? వాడు దాసుడు కాబట్టి సాధించాడు. దాస్య భక్తి వాడి మనసు నిండా నిండిపోయినది. అమ్మవారు తప్ప వేరే ఆలోచన కూడా వాడి మనసులో లేదు. అటువంటి వాడు కాబట్టే వాడు సాయుధ్యాన్ని పొందగలిగాడు. అదే చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి తదైవా తత్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీ. మరి ఇది చెప్పి సాయుధ్యం ఇచ్చేసరికి అయిపోయింది కదా, ఇంకా ఆయనకు చాప్టర్ బాగానే ఉంది కదా, బాగా అదృష్టవంతుడు కదా, పొందాడు కదా, అయిపోవచ్చుగా. మళ్ళీ ఎందుకు ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుట మకుట నీరాజిత పదాం అని చెప్తున్నాడు. మనకు ఆ దృశ్యాన్ని చూపిస్తున్నాడు. ఆ మణిదీపంలో వాడిలో కలిసిపోయి, వాడు పోయి అమ్మవారిలో కలిసిపోతే వాడు పొందే భాగ్యం ఎటువంటిది. అంతేకాదు, బ్రహ్మ విష్ణు రుద్ర అనే వాళ్ళు కూడా ఆ సాయుధ్యాన్ని పొందలేరు. వాళ్ళు కూడా మళ్ళీ భూమి మీద పుట్టి తపస్సు చేసి మళ్ళీ వాళ్ళు ధ్యానం చేసి దాని ప్రకారంగా వాళ్ళు మోక్షాన్ని పొందాల్సిందే. వాళ్ళకు కూడా లేదు అదృష్టం. అటువంటి అదృష్టాన్ని వాడు పొందాడు అంటే దాస్య భక్తితో పొందాడు వాడు. వాళ్ళైనా సరే బ్రహ్మ ఇంద్ర పదవులు అవంతా పదవులు, బ్రహ్మ వాళ్ళంతా పదవులు అవి. ఆ పదవులు అయిపోగానే మళ్ళీ భూమి మీదకి రావాలా, పుట్టాలా, తపస్సు చేయాలా, సాయుధ్యం పొందాల్సింది వాళ్ళు కూడా మనలాగే. కానీ వీడు మనిషిగా పుట్టి నేరుగా అమ్మవారిలో కలిసిపోయాడు. అది వాడి భాగ్యం అని చెప్తున్నాడు. ముకుంద ఆ విష్ణుమూర్తి, బ్రహ్మ బ్రహ్మదేవుడు, ఇంద్ర బ్రహ్మేంద్ర ఇంద్రుడు, స్ఫుట బాగా, మకుట కిరీటాలు, ఆ కిరీటాలతో తలలు వంచి నమస్కరిస్తూ లైన్లో నిలబడితే వాళ్ళ యొక్క కిరీటాల యొక్క కాంతులు అమ్మవారి పాదాం, అమ్మవారి పదాం, అమ్మవారి పాదాల మీద పడ్డాయి. పడితే ఎలా ఉంది? నీరాజిత పదాం, అమ్మవారికి నీరాజనం ఇస్తోంది. అటువంటి భాగ్యాన్ని వాడు పొందాడు. ఎంత భాగ్యం అది! అమ్మవారికి ఇచ్చే హారతినే వాడు పొందాడంటే వాడి యొక్క స్థాయి ఏంది, వాడు ఎక్కడ చేరుకున్నాడు? అమ్మవారి లోపలే సాయుధ్యాన్ని పొందేశాడు, అమ్మవారిలో కలిసిపోయాడు వాడు. అటువంటి స్థానం సంపాదించాలంటే సామాన్యమైన విషయమా అది? ఏది రెండే రెండు పలుకులు పలికి అంతా పలక్కుండానే ఎంత సా సాధించాడంటే వాడెంత భాగ్యవంతుడు, ఆ మోక్షం పొందాడంటే. ఇంకా మళ్ళీ వాడు పుట్టే పరిస్థితి లేదుగా.
ఇంకా అవసరమే లేదు వాడికి, వాడికి జన్మ లేదు, పుట్టుక లేదు, ఏమీ లేదు, హాయిగా అమ్మవారిలో కలిసిపోయాడు. కాబట్టి అటువంటి అమ్మవారి యొక్క దయ ఎంత గొప్పగా ఉంటుందో చెప్తున్నాడు ఈ శ్లోకంలో. అమ్మవారి దయ ఎంత గొప్పది. భవానీ భావనాగమ్య, అందుకనే భావనాగమ్య అని చెప్పారు. ఆ భవానీ నామాన్ని ఎవడైతే భావంతో భావిస్తాడో అటువంటి వాడికి భవారణ్య కుటారిక, భవ అరణ్యం, పుట్టుక చావడం అనేటువంటి ఆ అరణ్యాన్ని కూడా తెగ నరికి వేసే గొడ్డలు లాంటిది అమ్మవారు. అంటే వాడికి తీసేసింది గొడ్డల్లా కొట్టి పుట్టడం చావడం అనే అరణ్యం లేకుండా వాడిని హాయిగా తీసుకెళ్లి తనలో కలిపేసుకున్నది అమ్మవారు. అటువంటి భాగ్యాన్ని కలిగిస్తుంది కాబట్టి ఆ భవానీ నామం అంత గొప్పది. అందుకే మనకి ధ్యాన శ్లోకాల్లో కూడా అది పెట్టారు. అహమిత్యేవ విభావయే భవానీ, నీకు నువ్వే నేను అవుతునుగా అమ్మా. లలితా సహస్రం చదవడానికి టార్గెట్ ఏంది అసలు? లలితా సహస్రం ఎందుకు చదవాలి? అమ్మవారే మనం కావడం కోసమే చదవాలి లలితా సహస్రనామాన్ని. మనం కూడా ఆ పదవి పొందడానికి కోసమే మనం చదవాలి లలితా సహస్రనామాన్ని, ఊరికే పారంటేయడం కోసం కాదు. వాళ్ళు చెప్పిన టార్గెటే అది. నువ్వు లలితా సహస్రనామం అర్థవంతంగా చదువుకుంటూ పోతే ఎప్పటికైనా మోక్షం గ్యారంటీ, సంపాదించాలి, అట్లా చదవాలి దాన్ని. అందుకనే భావనాగమ్య, భావంతో చదవాలి. భావన లేకపోతే భవానీ నామాన్ని పొందలేవు. దానికి ఏం కావాలి? దాస్య భక్తి కావాలి. అంటే ఎంతో భక్తి భావం కావాలి. అహంకార మమకారాలు లేకుండా స్వధర్మాన్ని ఆచరిస్తూ మనం అమ్మవారినే లక్ష్యంగా పెట్టుకుని ఎవడైతే అమ్మవారిని మీద ధ్యానం చేస్తాడో అటువంటి వాడికి ఈ భవానీ నామం ఇంత గొప్పగా రక్షిస్తుంది, వాడిని సాయుధ్య పదవి తీసుకెళ్ళిపోతుంది. అది ఈ శ్లోకంలో మనకి చెప్తున్నారు. ఈరోజు మనం ఇరవై రెండు సౌందర్యలహరిలోని ఇరవై రెండో శ్లోకంలోని విశేషాంశాలు తెలుసుకున్నాం.